South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చార్ధామ్ యాత్రలో భాగంగా బద్రీనాథ్, కేదార్నాథ్ ముఖ్యంగా చెప్పుకోబడ్డ ఆలయాలు. బద్రీనాథ్ గురించి మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకోవడం జరిగింది. కేదార్నాథ్ ఆలయ విశిష్టత గురించి, అక్కడ దాగి ఉన్న రహస్యాల గురించి తెలియజేయండి.
తప్పకుండా తల్లి. చార్ధామ్ అంటే నాలుగు వస్తాయి ఆ ఉత్తరాఖండ్లో.
ఉమ్.
బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి.
ఉమ్.
ఈ రెండు అద్భుతమైనవి. గంగోత్రి అంటే అక్కడే గంగానది పుట్టిన ప్రదేశం. అక్కడ పుట్టి చాలా ప్రదేశాలు తిరిగి అదే longest river in the India అని చెప్పుకుంటారు గంగా.
ఉమ్.
తర్వాత యమునా నది, యమునోత్రి కూడా అంతే తల్లి. యమునోత్రి కూడా కొంచెం సాహసం చేయాలి వెళ్ళటానికి.
ఉహుం.
అలా యమునాదేవి, యమునా నది పుట్టిన ప్రదేశం కూడా అదే.
ఉమ్.
అది అక్కడి నుంచి వెళ్ళి ఇటు కృష్ణ జన్మస్థానానికి కూడా వెళ్ళి తీసుకెళ్తుంది. చాలా పెద్దగా ప్రవాహం వెళ్తుంది అది.
ఓ.
తర్వాత కేదార్నాథ్ ఏంటంటే, కేదార్నాథ్ చాలా ఎత్తుల ప్రదేశ ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది.
ఉమ్.
కింద నుంచి నడవడానికి గౌరీకుండ అనే ప్రదేశం ఉందమ్మా.
ఆహా.
ఇప్పటిదాకా బద్రీనాథ్ విషయంలో చెప్పుకున్నాం కదా, దాంట్లో ఎలాగైతే ఉష్ణకుండ ఉందో ఇక్కడ కూడా ఉష్ణకుండ ఉంది.
ఉహుం.
గౌరీకుండలో కూడా కాస్త గోరువెచ్చటి నీళ్ళు వస్తాయి.
ఉమ్.
దాంట్లో కూడా స్నానం చేయొచ్చు, చల్లగా ఏముండవు.
అంటే పైకి వెళ్ళిన తర్వాతేనా?
కిందనే తల్లి, కిందనే అంటే అక్కడికి అందరూ వెళ్ళగలరు.
కిందనే ఇది. ఉమ్.
ఇక్కడ గౌరీదేవి స్నానం చేసిందంటారు
ఓకే. ఆహా. ఈ కుండలంలో.
ఈ కుండంలో. అక్కడ మనం స్నానం చేయడానికి అవకాశం కూడా ఉంటుంది.
ఉమ్.
అంత వేడిగా కూడా మనకు శరీరానికి సరిపడా వేడే ఉంటాయి.
ఉమ్.
ఒకటే కుండ ఉంటుంది. అక్కడ స్నానం చేసి ప్రయాణం అవుతుందండి వెళ్ళటానికి.
ఆ.
అక్కడ అది సోన్ ప్రయాగ్ అంటారు. సోన్ ప్రయాగ్ నుంచి రావాలి.
ఉమ్. ఆ ప్లేస్ ప్రే పేరా సోన్ ప్రయాగ్?
సోన్ ప్రయాగ్ నుంచి ఈ గౌరీకుండ్ అనే ప్లేస్ రావాలి.
ఉహుం.
గౌరీకుండ్ నుంచి ట్రెక్కింగ్ చేస్తారు ఎవరైనా.
ఉమ్.
ట్రెక్కింగ్ కానీ గుర్రాలు కానీ హెలికాప్టర్లో వెళ్ళే వాళ్ళు కూడా అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
గుప్తకాశీ అని అక్కడ ఇంకో ప్రదేశం అద్భుతమైంది ఉంది. అది మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం.
ఉమ్.
ఆ గుప్తకాశీ నుంచి కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది ఇలా ప్రయాణం చేయడానికి.
ఓకే.
అక్కడి నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు నడవాలి తల్లి.
ట్రెక్కింగ్
ట్రెక్కింగ్ చాలా బాగుంటుంది.
ఎంత సమయం పడుతుంది?
నడిచే వాళ్ళకైతే వాళ్ళ శక్తిని బట్టి ఎనిమిది గంటల పైన ఎవరికైనా. ఖచ్చితంగా పది గంటలు లేనిది ఎవరు నడవలేరు.
ఉమ్.
ఐదారు గంటల్లో నడిచేసామంటే కుదరని పని.
ఓకే.
అంటే నడ నడుస్తుండగా ఒక్కొక్క హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలని ఆగిపోవద్దు, అంటే కూర్చోవాలి.
ఆగిపోవాల్సిందే.
ఎందుకంటే ఎక్కడం కదా తల్లి,
కూర్చోటానికి అనువుగా ఉంటాయా? అంటే అంత మంచుతో అలా ఉంటుంది అని అంటారు కదా, ఏముండదా?
ఎక్కువ మంచు పడదు తల్లి, మంచి ఈ ఆలయం ఏంటంటే అక్షయ తృతీయ రోజే తెరుస్తారు.
ఉమ్. హుహు.
సరిగ్గా దీపావళి అయిన మరుసటి రోజు మూసేస్తారు.
ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా.
ప్రతి సంవత్సరం. ఇంకా తిథులు మనం గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
దీపావళి నరక చతుర్దశి కదా, నరక చతుర్దశి దీపావళి అమావాస్య అయిపోయిన నెక్స్ట్ డే కార్తీక మాసం మొదటి రోజు.
అవును. హ్మ్.
ఆ రోజు పూజ చేసి అందులో ఉండే ఉత్సవ విగ్రహాల్ని కిందికి తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
కింద పెట్టుకొని పూజ చేస్తుంటారు.
ఓకే.
అంటే ఈ గౌరీకుండ అనే ప్లేస్లో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు.
అక్కడ ఆలయం ఉంటుందా? ఆహా!
అమ్మవారి ఆలయం ఉంది, శివాలయం కూడా ఉంటుంది.
ఆహా!
అక్కడ పెట్టుకొని పూజ చేస్తుంటారు. ఇరవై రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి తల్లి.
హ్మ్.
నడిచి వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, ఢోలీలు ఉంటాయి పెద్దవాళ్ళ కోసం, ఇంకా గుర్రాల మీద వెళ్ళొచ్చు, హెలికాప్టర్ ఉంది, అన్ని అన్ని సదుపాయాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
పైకి వెళ్ళిన తర్వాత కూడా ఐదు వందలకు కూడా దొరుకుతూ ఉంటాయి టెంట్ లాంటివి ఉండటానికి
ఆహా! ఉండటానికా? అక్కడ నైట్ స్టే చేయడానికి అనువుగా.
అనువుగా.
ఓకే.
అంటే అవి బాగా చలి పెడతాయి. అందులో ఐదు వందలది తీసుకున్నారనుకోండి, ఒక చిన్నది దోమతెర లాంటిది కడతాడు, అందులో పెద్ద పరుపు వేస్తాడు, ఓ దుప్పటిస్తాడు, దిండిస్తాడు, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఓ సాకెట్ ఇస్తాడు, అంతే.
ఆహా! ఆ!
అక్కడ వేడి నీళ్ళు కొనుక్కోవాలంటే నూట ఇరవై రూపాయలు.
ఓకే. అదొక్కటేనా ఆప్షన్ ఇంకక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉంటాయా?
ఉన్నాయి ఉన్నాయమ్మా, రూములు ఉన్నాయి, డార్మెటరీ ఉంది, మనిషికి వెయ్యి రూపాయలు, ఒక యాభై అరవై మంది పడుకునే విధంగా ఉంటుంది.
హ్మ్. హుహుహు. హుహు.
ఇంకా రూములు ఉంటాయి, మనిషికి మనిషికి ఐదు వేలు ఇస్తారు, ఐదు వేలు గుడికి దగ్గరలోనే ఉంటాయి.
ఓకే. హుహు.
ఇది జనరల్ జనరల్ డిస్కషన్ తల్లి.
హ్మ్.
స్వామివారు అక్కడ ఆవిర్భవించిన విధానం, నరనారాయణులు రోజు పార్థివ లింగార్చన చేసేవారు.
హ్మ్.
నరుడు నారాయణుడు, కృష్ణార్జునులు అంటారు.
హ్మ్.
నరుడు నారాయణుడే కృష్ణార్జునులుగా, కృష్ణుడు అర్జునుడిగా వచ్చారు.
ఆ!
వాళ్ళిద్దరూ రోజు పార్థివం అంటే మట్టి శివలింగాలు పెట్టుకొని పూజ చేసేవారు.
మట్టి శివుడు.
వాళ్ళు బాగా భగవద్ అంశాలతో కలిగి ఉన్నవారు కాబట్టి రోజు శివుడు వాళ్ళకు దర్శనం ఇచ్చేవారు.
హ్మ్.
ఒకరోజు వాళ్ళు చేస్తున్న పూజకు శివుడు సంతోషించి, మీకేం కావాలి వరం అడగండి అంటే, మీరు ఇక్కడికి దగ్గరలో ఉండిపోండి అంటే సరే అని చెప్పి ఈ ప్రదేశంలో శివుడు లింగమై అలా ఆ స్వరూపంలో ఉండిపోయారు.
హ్మ్.
మరో కథ కూడా మనకు కనపడుతుంది.
ఏంటది?
పంచపాండవులు స్వర్గారోహణకి వెళ్తూ ఉంటే వాళ్ళకు అది కూడా శివుడి సంద శివుడి లీలలో భాగమే.
హ్మ్.
స్వర్గారోహణకు వెళ్తూ ఉంటే అది పూర్తిగా మంచు కప్పబడి ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఒక దున్నపోతు, ఒక ఏనుము అనుకోవచ్చు, అది అక్కడ ఉంది.
హ్మ్.
ఇది భీముడు చూశాడు.
ఆ!
ఈ ప్రదేశంలో ఎలా ఉంటుంది అని చెప్పి భీముడు అర్జునుడు ఆలోచించి దాన్ని పట్టుకోవాలని ట్రై చేశారు.
హ్మ్.
వెనక భాగాన్ని, పృష్ఠ భాగాన్ని అలా పట్టుకున్నారు, గట్టిగా పట్టుకున్నారు.
హ్మ్.
గట్టిగా పట్టుకుంటే అది అలాగే ఆగిపోయి అది శివలింగం అయిపోయింది. అంటే అప్పటికే అక్కడ శివలింగ రూపంలో ఉన్నాడు శివుడు. ఆ ప్రదేశం అంతా శివుడిదే.
హ్మ్.
హిమాలయాలు వాళ్ళ మామగారు, అంతే కదమ్మా.
హ్మ్.
పార్వతీదేవి తండ్రి పేరు ఎవరు? హిమవంతుడు.
హ్మ్.
ఆ హిమవంతుడిదే ఆ హిమాలయాలన్నీ.
అదే.
అలా ఆ ప్రదేశంలో అక్కడ ఉండిపోయారు. ముందు భాగం అంతా నేపాల్లో ఉండిపోయింది.
నేపాల్‌లో.
నేపాల్లో ఖాట్మాండులో పశుపతినాథ స్వామి వారి మందిరంలో ఐదు ముఖాలతో వెలిసి ఉంటుంది ఆ శివుడు.
అవును.
సద్ ముందు ముఖం సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అని ఐదు ముఖాలతో వెలిసి ఉంటుంది అక్కడ ఆలయంలో.
హ్మ్.
తర్వాత కింద పాదాలేమో తుంగనాథ్ అనే ఆలయంలో ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఈ కేదార్నాథ్కి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో తుంగనాథ్ అని ఒక ప్రదేశం ఉంది.
ఓకే.
అక్కడ అది ప్రప ప్రపంచంలో అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్న శివాలయం అది తుంగనాథ్ అనేది.
తుంగనాథ్. జ్యోతిర్లింగాలా ఇవన్నీ?
జ్యోతిర్లింగాలు కాదు, ఆ ఈ పంచపాండవులు పట్టుకున్నప్పుడు ఆ శరీర భాగాలు విడిపోయాయి.
ఆ! విడిపోయిన శరీర భాగాలు పడిన ప్రదేశాలు. ఓకే.
వాటిని పంచకేదారాలు అంటారు.
పంచకేదారాలు. ఓకే.
ఆ పంచకేదారాల్లో మొదటిది ఈ మన మనందరికీ తెలిసిన కేదార్నాథ్, తుంగనాథ్, రుద్రనాథ్ ఇలా ఉంటాయి తల్లి.
కేదార్నాథ్. హ్మ్.
ఇంకా రెండు పేర్లు గుర్తు రావటం లేదు.
హ్మ్.
ఈ రుద్రనాథ్ అనేది కొంచెం కఠినమైనది, చాలా కఠినంగా ఉంటుంది.
ఓకే.
అదొక్కటి పెట్టుకోవడానికి రెండు మూడు రోజులు టైం పెట్టుకోవాలి వెళ్ళడానికి, అంత కఠినంగా.
ఆహా! అదెక్కడ?
అది కేదార్నాథ్కి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంగానే కాదు రుద్రనాథ్.
రుద్రనాథ్. హ్మ్.
తుంగనాథ్ అనేది ఈ చాలా బాగుంటుంది చూడటానికి, సీనరీ అంతా చాలా బాగుంటుంది. అది కేదార్నాథ్కి ఐదు ఆరు కిలోమీటర్ల దూరం చేసుకోవచ్చు.
ఇది దర్శించుకోవచ్చు. హ్మ్.
ఒక ఆరు గంటల టైం పెట్టుకుంటే నడిచి వెళ్ళి రావటానికి దర్శనం చేసుకో అంతే తల్లి.
హ్మ్. నడుచుకుంటూ వెళ్ళటమేనా?
వాహనాలు ఏముండవు, ఒక్కసారి పైకి వెళ్ళే వాహనాలు ఏముండవు, లేదా గుర్రాలు వాడాలి అంతే.
ఆహా! ఆహా! ఓకే.
అలా ఈ వీటన్నిటిని దర్శనం చేసుకోవచ్చు తల్లి.
హ్మ్.
ఈ కేదార్నాథ్లో స్వామివారికి నెయ్యితో అభిషేకం చేస్తారు.
నెయ్యితో. ఓకే.
సాధారణంగా వాళ్లకు నెయ్యి దొరకదు కాబట్టి వాళ్ళందరూ డాల్టా వాడతారు.
హ్మ్. డాల్డాతో అభిషేకం చేస్తారా?
డాల్టా ఇంకా వాళ్ళకు దొరకదు, అదే అవకాశం అదే ఉంది కాబట్టి.
హ్మ్.
మనం మనందరికీ తెలుగు వాళ్ళందరికీ అవకాశం ఉంది కాబట్టి కేదార్నాథ్ వెళ్ళాలనుకునే వారందరూ నెయ్యి పట్టుకెళ్ళండి. నెయ్యి పట్టుకెళ్ళి నెయ్యితో మనకు మనంగా అభిషేకం చేసుకో
అంటే మనకు మనం స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుందా అక్కడ?
ఉంది. అంటే దానికి టికెట్ ఏదైనా ఉంటుంది, ఆ టికెట్ తీసుకుంటే చెయ్యొచ్చు.
ఆహా! హ్మ్.
మనం ముట్టుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది.
స్పర్శ.
స్పర్శ దర్శనం జ్యోతిర్లింగాలన్నింటిలో అది ఒక వైవిధ్యం కదా.
హ్మ్. హ్మ్.
ఒక్క రామేశ్వరం తీసేస్తే అన్నిటినీ ముట్టుకోవచ్చు.
హ్మ్.
అలా మన మనంతకు మనంగా ముట్టుకోవచ్చు, మనంతకు మనంగా నెయ్యితో అభిషేకం చేయొచ్చు, అవన్నీ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. మీరు ఇందాకేదో ప్రసాదంది చెప్పిండ్రు కదా!
చెప్తాను. అలాగే
ఇంకా అక్కడ అంటే ఆలయానికి సంబంధించి ప్రత్యేకంగా కేదార్నాథ్ ఆలయానికి సంబంధించిన రహస్యాలు ఉన్నాయని అంటూ ఉంటారు. అటువంటి రహస్యాలు ఏమైనా ఉన్నాయా?
ఆలయంలో సాధారణంగా ఇప్పటిదాకా బద్రీనాథ్ విషయంలో చెప్పుకున్నట్టు అక్కడ దీపం ఎలా వెలిగిస్తారో ఇక్కడ ప్రసాదం ఒక వైశిష్ట్యం తల్లి.
హ్మ్. హ్మ్.
అక్కడ పులిహోర చాలా పెద్ద ఆండాల్లో చేసి పెడతారు.
ఆ!
పెద్ద పెద్ద ఆండాల్లో చేసి లోపల పెట్టేస్తారు.
ఆహా!
ఇది మూసే రోజు కార్తీక మాసంలో పెట్టేస్తారు.
ఓహ్!
మళ్ళీ అక్షయ తృతీయ రోజు తెరిచి అదే ప్రసాదం అందరికీ పంచుతారు ఆరు నెలల తర్వాత.
హ్మ్. ఆరు నెలల తర్వాత.
అంటే నవంబర్లో మూసేస్తారు. నవంబర్లో మూసేస్తాం అనుకోండి, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, మార్చి చివరిలో వస్తుంది. ఈసారి అయితే మార్చి ముప్పై వచ్చింది. అంటే ఐదు నెలలు,
ఐదు నెలలు సుమారు.
ఐదు పాడవదు.
పాడవదు.
మనం చేసుకున్న పులిహోర రెండు మూడు రోజులకు చెడిపోతుంది. అక్కడ అంత చలిలో ఉన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా గడ్డ గట్టి పెట్టుకున్నా వాసన వచ్చేస్తుంది, వారం మించి ఉంచుకోలేం.
ఎలా పెట్టినా మనం నా వారం వారం కూడా అసలు తినాలనిపించదు.
కానీ అక్కడ అందరూ ప్రసాదం తీసుకుంటారు. మీరైనా సరే మొదటి రోజు వెళ్తే ప్రసాదం తీసుకోవచ్చు, మీకు కూడా దొరుకుతుంది.
హ్మ్.
ఇక్కడే తెలిసిపోతుంది భగవంతుడి మహత్యం.
అంతే తల్లి. అదే అటువంటి ప్రదేశాల్లో సహజంగా ఉండేది.
హ్మ్. ఆ!
రెండు వేల పదమూడులో చాలా పెద్ద వరదలు వచ్చాయి ఆ ప్రదేశంలో.
ఓకే.
అక్కడ వరదలు వచ్చినప్పుడు దాదాపు అందరూ అనుకున్నారు ఆలయం కొట్టుకుపోతుందని.
హ్మ్. ఆ!
ఎందుకంటే పైన కొండల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, చాలా ఫోర్స్ఫుల్గా వస్తున్నాయి. ఆ వస్తున్న ప్రదేశానికి గుడి నిజంగా కొట్టుకుపోవాల్సిందే.
హ్మ్.
కానీ ఏం జరిగిందంటే ఆ నీళ్లతో పాటు ఒక పెద్ద శిల వచ్చింది.
ఆహా!
భీమశిల అంటారు, ఇప్పుడు మనం పెట్టుకున్న పేరు.
ఆ! ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది పదమూడులో.
పదమూడు పదమూడు ఆ శిల గుడికి కరెక్ట్గా వెనక భాగంలో వచ్చి ఆగిపోయింది.
హ్మ్. ఓహ్!
ఈ ఏం చేసింది, ఆ నీళ్ళన్నీ వచ్చేసరికి ఈ రాయి ఆపుతూ ఆ నీళ్ళని చీలికగా చేసింది. రాయి గుడి ఇలా ఉందమ్మా, ఇక్కడ స్ప్రెడ్ అయిపోతుంటాయి.
ఇలా స్ప్రెడ్ అయిపోతుంది వాటర్ అప్పుడు.
అప్పుడు గుడి మీద ఏ ఏ ఒత్తిడి పడదు.
ఎఫెక్ట్ అవ్వదు. హ్మ్.
అది చాలా అద్భుతం అనిపించింది అందరికీ.
అదంతా మళ్ళీ అక్కడ భగవంతుడు క్రియేషనే ఒక రకంగా ఆ ఆలయం కాపాడుకోవడం కోసం.
అంతే తల్లి. అక్కడికి దగ్గరలో దారీదేవి దేవాలయం అని ఒకటి ఉంది. అంటే అక్కడికి దగ్గరలో అంటే కొంచెం దూరమే, దేవ్ ప్రయాగ్ అనే ప్రదేశానికి వెళ్తుంటే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ అమ్మవారు, అమ్మవారే అంటారు, అంటే మహాకాళి అనుకుందాం.
దారీదేవి అంటే అమ్మవారా? ఏ అమ్మవారు? హ్మ్. ఆహా!
అమ్మవారి ముఖమే అక్కడ కనపడుతుంది.
హుహు.
దారీదేవిని చాలా ప్రసిద్ధమైన దేవాలయం. నాకు వెళ్తుంటే క్యాబ్ డ్రైవర్ చెప్పారు, ఆయన సాధారణంగా నాస్తికుడట.
హుహు.
ఆయన ఆ గుడి గురించి తెలుసుకుని ఆ గుళ్ళోకి వెళ్ళాక ఆస్తికుడయ్యాడట.
హ్మ్.
ఆ గుడిలో నిజంగా ఎనర్జీ ఉందని నాకు అనిపించిందండి.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఆయన అక్కడే పుట్టిన వాళ్ళే డ్రైవర్లు అవుతారు దాదాపు. వాళ్ళకు ఆ నది అదంతా వరదలు వచ్చిన విషయం అంతా తెలుసు.
హ్మ్.
ఈ గుడి ఏంటంటే నదిలో ఉంటుందమ్మా, కరెక్ట్గా నది మధ్యలోనే ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
వాళ్ళు ఏం చేశారు, ఈ వరదలు వచ్చినప్పుడు ఈ గుడిని ఎలాగైనా తీసేద్దాం అని అనుకున్నారు.
హ్మ్.
వెంటనే అమ్మవారు అక్కడ ఒకరికి ఆవహించి ఈ గుడిని కొంచెం కదిపినా ఈ ఊరు మొత్తం మునిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న విశిష్టత ఏంటంటే అమ్మవారి ముఖమే ఉంటుంది, అంతే ఇలా ఉంటుంది అమ్మవారి ముఖం, ఇంతే ఉంటుంది.
హ్మ్.
మిగతా భాగం అంతా వేరే అక్కడికి దూరంలో పది ఇరవై కిలోమీటర్ల దూరంలో మిగతా శరీర భాగం ఉంటుంది.
ఓకే. ఓకే.
దీన్ని గుడిని రెండు కలిపేసి చూసినా లేదా ఈ గుడిని వేరే చోట కట్టాలని మీరు ప్లాన్ చేసినా ఈ ఊరు మిగలదు అని చెప్పేస్తే వాళ్ళు భయపడిపోయి అక్కడే పిల్లర్లు వేసి కొంచెం ఎత్తులో అందరూ దర్శించుకునే విధంగా కొంచెం ఎత్తులో గుడి కట్టారు.
హ్మ్.
ఈ రోజుకి ఆ గుడి మనకు కనపడుతూ ఉంటుంది.
హుహు.
ఇలాంటి మహిమలు అలాంటివి ప్రతి చోట ఉంటాయి తల్లి.
హ్మ్.
అలా కేదార్నాథ్లో అద్భుతాలు ఇంకా ఎంతోమంది దర్శించుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఆరు నెలలు గుడి మూసేసినప్పటికీ ఆర్మీ కమాండర్లో ఉన్నప్పటికీ కొంతమంది దివ్య సాధువులు అక్కడ కొంతమంది తపస్సు చేస్తుంటారు అంత చలిలో చొక్కాలు లేకుండా.
హ్మ్. ఆహా!
నేను రెండు రెండు సంవత్సరాల క్రిందట వెళ్ళాను తల్లి. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను.
హ్మ్.
రెండేళ్ల కిందట వెళ్ళినప్పుడు గుడి చూశారు కదా, ఫోటో చూశారు కదా, గుళ్ళోనే నేను కూర్చున్నాను, బయట అరుగు పైన కూర్చున్నాను.
హ్మ్. హ్మ్.
కూర్చొని నేను చండీ సప్తశతి పారాయణం చేస్తున్నాను. పారాయణం చేస్తుంటే ఒక అమెరికన్ వచ్చాడు.
హ్మ్.
ఆయన ఏమీ తెలియదు మన గురించి, కానీ ఆయన మన సంస్కృతి గురించి చాలా రీసెర్చ్ చేసుకున్నా చేసి వచ్చాడు.
ఓకే. ఆహా!
నేను అప్పుడు పారాయణం చేస్తుంటే ఆయన వచ్చి నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు.
హ్మ్.
ఈ చండీ సప్తశతిలో ఉన్న విధానం ఏంటంటే మధ్యలో ఎవరితో మాట్లాడకూడదు, మాట్లాడితే మొదటి శ్లోకం నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి.
ఆ!
నేను ఆయనతో చెయ్యి సైగలతో ఆపి నాది అయిపోయాక మాట్లాడాను.
ఓహ్! ఆహా!
ఆయన ఓం నమ శివాయ అని ఇంట్రడక్షన్ ఇచ్చాడు.
హ్మ్.
నాతో మాట్లాడడం, ఆయన ఓం నమ శివాయ అని మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఓకే.
తర్వాత ఆయనతో గంటన్నర సేపు, గంట పైనే ఆత్మతత్వం ఏంటి అనే విషయం గురించి మాట్లాడాను. సనాతన ధర్మం అంటే ఏంటని ఆయన చెప్తున్నారు, నేను చెప్తున్నాను.
ఆయన చెప్తున్నారా?
ఆయన రీసెర్చ్ చేసుకొని వచ్చాడమ్మా. లేదంటే ఆయన కేదార్నాథ్ రావటం ఏముంది, అందరూ ఎక్కువగా సాధారణంగా పాశ్చాత్యులు వస్తారంటే కాశీ వెళ్తారు, లేదా మథుర వెళ్తారు, లేదా బాగా గోవా వెళ్తారు.
హుహుహు. కాశీకి వెళ్తారు. అవును.
ఇలా కొన్ని సిటీసే వాళ్ళకు ఉంటాయి. కానీ ఇతడు కేదార్నాథ్ ఎందుకు వచ్చారంటే నేను కొంచెం పరిశీలన చేశాను. నాకు పరిశీలనలో భాగంగా ఇక్కడ శివాలయం ఉంటుంది, The Shiva Idol అని.
హ్మ్. హ్మ్.
ఆ ఐడల్ చూడటం ఏంటి, అసలు ఆ ఐడల్ అంటే ఏంటి, ఎందుకు వీళ్ళు విగ్రహాన్ని ఆరాధిస్తారు అని తెలుసుకోవడంతో ఉత్సాహంతో పరిశీలన చేశాడట.
హ్మ్. హ్మ్. హుహు.
అతడు ఒక అరగంట సేపు తన గురించి చెప్పుకున్నాక ఆ శివలింగంలో ఉన్న తత్వం ఏంటని నేను ఒక అరగంట చెప్పాను దానికి. ఇదంతా ఆంగ్లంలోనే జరిగింది.
హ్మ్.
మా ఇద్దరికీ సంభాషణ జరుగుతుండగా మన వాళ్ళు భారతీయులు వచ్చి హాయ్ అని ఆయనతో పలకరించారు.
హ్మ్. ఈయన నమఃశివాయ అంటే వాళ్ళు హాయ్ అనా?
ఏమన్నా
ఆ!
వీళ్ళు హాయిని పలకరించారు చాలా ఉత్సాహంగా.
ఆ!
ఆయన నమశివాయ అని రిప్లై ఇచ్చాడు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకు అసలు కొంచెం కూడా ముఖంలో భావత భావం లేదు తల్లి. నేను తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి అప్పుడు?
అదే గదా!
అవతల వాళ్ళు భారతీయులే. ఇతడికి భారతీయ భారతదేశం అంటే ఏంటో తెలియదు, మన సంస్కృతి అంటే ఏంటో తెలియదు, కానీ తెలుసుకొని ఆచరిస్తున్నాడు.
హ్మ్.
మన వాళ్ళందరికీ తెలుసు నమస్కారం అని కొంచెం మనకు ఉంటుంది.
సంస్కారం. హ్మ్.
ఆ సంస్కారం కూడా లేకుండా వాళ్ళ పద్ధతే ఈయన దగ్గర ఉపయోగించేసరికి ఆయన మన పద్ధతిలో వాళ్ళకు రిప్లై ఇచ్చాడు. నాకు చాలా ఆనందం వేసి నేను ఆయనతో ఇంకో అరగంట ఎక్కువ మాట్లాడాల్సి వచ్చింది.
హుహుహు.
అలాంటి వాళ్ళు అక్కడ పరిశీలన చేయడానికి వస్తుంటారు.
ఓహ్!
ఆ ఆలయం నాలుగు వందల యాభై సంవత్సరాల పైనే మంచులో మునిగిపోయింది తల్లి.
హ్మ్.
నాలుగు వందల యాభై సంవత్సరాలు కంప్లీట్గా ఎవరికీ తెలియదు.
కంప్లీట్‌గా. ఆ!
మామూలుగా ఏదైనా స్టోన్ అయి ఉంటే అది మంచులో కలిసి కలిగిపోయేది. కానీ ఆ స్టోన్ అంత గట్టిగా అయింది కాబట్టి కట్టిన స్ట్రక్చర్ కానీ విధానం కానీ పైన ఎవరో కింద ఉండే కుర్రాళ్లకు పైన శిఖరం కనపడింది నాలుగు వందల యాభై సంవత్సరాల తర్వాత.
హ్మ్.
అప్పుడు వాళ్ళు గుర్తించి ఇక్కడేదో గుడి ఉందని చెప్పి తవ్వారు మొత్తం.
హ్మ్.
అప్పుడు కనపడిందమ్మా. అది మహాత్యం ప్రతి చోట ఉంటుంది.
ఓకే. హ్మ్. సంతోషమండి. చాలా చక్కగా వివరించారు. నిజంగా వెళ్ళి చూస్తున్నామా అనే భావన కలుగుతోంది నిజంగా. <chuckles> ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ! ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.